హలో హాయ్ ఫ్రెండ్స్, ఆగండి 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 ఆగండి, వీడియో స్కిప్ చేస్తున్నారా? ఆగండి కాసేపు. మీరు ఎన్నో వీడియోస్ చూస్తుంటారు, కానీ ఈ వీడియో మిమ్మల్ని ఆలోచింపచేస్తుంది. ఒక్కసారి ఒక్కసారి ఈ వీడియో చూడండి. ఏదో వ్యూస్ కోసమో నా ఛానల్లో సంథింగ్ దేనికోసమో కాదు. ఇది ఒక మనిషి దేనికి భయపడతాడు? కొత్త మనుషుల కొత్త మనుషుల దగ్గరికి వెళ్ళినప్పుడు, కొత్త ప్రదేశాల దగ్గరికి వెళ్ళినప్పుడు, అంతే కదా. ఏదైనా సా ఎక్కడికైనా వెళ్ళాలి, ఒంటరిగా ఏదైనా చెయ్యాలి అనుకున్నప్పుడు, అరే ఆ ప్రదేశానికి ఎలా వెళ్ళాలి, వెళ్తే అక్కడ ఫెసిలిటీస్ ఏముంటాయి, మనకి కంఫర్ట్ ఉంటుందా లేదా, అక్కడ ఏమైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుందా అని చెప్పేసి చాలా రకాల అయినటువంటి ప్రశ్నలు మనలో ఉంటాయి కదా. సో ఇప్పుడు నేను నాకు ఒక రోజు టైం దొరికిందని చెప్పేసి నేను హైదరాబాద్లో కాచిగూడకు వచ్చినా అనమాట, చార్మినార్ చూడడానికి. సో ఫస్ట్ కాచిగూడ రైల్వే స్టేషన్లో దిగేసి అక్కడ చూడండి ఫ్యామిలీ ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళు అక్కడ అంటే వీళ్ళు నార్త్ ఇండియన్స్ నార్త్ ఇండియన్స్ అనమాట. ఏ వాళ్ళు అంటే ఏ ప్రదేశానికి చెందిన వాళ్ళో తెలియదు, కానీ ఇక్కడ కూర్చొని చిట్ చాట్ చేసుకుంటున్నారు. ఇంకా వెళ్ళే టైం లేక కాఫీ టీ తాగుతూ కాఫీ టీలు తాగుతూ ఉన్నారు. ఆ టైంలో నేను అక్కడ కూర్చొని వాళ్ళతో మాట్లాడుతూ వన్ అవర్ టైం దొరికింది నాకు. ఎగ్జాక్ట్గా ఫైవ్ ఓ క్లాక్కి నేను ట్రైన్ దిగాను. ట్రైన్ దిగిన తర్వాత వన్ అవర్ అక్కడ కూర్చున్నాను. నేను ఇంకా వెళ్ళే టైంకి హాఫ్ అన్ అవర్ ముందు వాళ్ళు నా ముందు వచ్చి కూర్చున్నారనమాట. కూర్చొని అక్కడే పళ్ళు తోముకొని ఆ ఫేస్ వాష్ చేసుకొని ఆ చిన్న పిల్లతో ఆడుకుంటున్నారు. తర్వాత అక్కడ చాలామంది పిల్లలు ఉన్నారు వాళ్ళ ఫ్యామిలీలో ఉన్నారా వాళ్ళందరినీ. ఇంకా లాస్ట్గా ఫైనల్ ఈ అమ్మాయి చాలా భయపడుతుంది కొత్త వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి, కానీ ఆడుకుంటుంది, వాళ్ళ దగ్గర ఉండి ఆడుకుంటుంది. సో మన దగ్గరికి రావడానికి మాత్రం భయపడుతుంది. అదే అక్కడ జరిగింది. ఇంకా ఫైనల్గా వెళ్తున్నా అని చెప్పేసి వాళ్ళు చాలా చాలా హ్యాపీగా మాట్లాడారనమాట. అక్కడ ఉన్న ఆంటీ, అంకల్, తర్వాత ఆ పిల్లలు. సో చూసారా వీళ్ళంతా ఇక్కడ ఉన్న శారీ కట్టుకున్నారు కదా, ఆ ఆంటీ కింద కూర్చొని ఆ శారీ డిఫరెంట్గా ఉందన్నమాట. నేను అడిగాను, కమ్యూనికేట్ చేశాను వీళ్ళంతా అందరితో. సో అది అలా జరిగిపోయింది. ఇప్పుడు చూసారా వాళ్ళు, ఆ అమ్మాయి చాలా క్యూట్గా బ్యూటిఫుల్గా ఉంది. సో వాళ్ళ అమ్మ అయితే ఇంకా తనని వీడియోలో రావాలని చెప్పేసి నా యూట్యూబ్ ఛానల్ లింక్ కూడా తీసుకెళ్ళింది. చూ అంటే మళ్ళీ వీడియోలో వస్తే తన తన వాళ్ళని చూసుకోవడానికి. సో అది అలా జరిగిపోయింది. కాసేపు టైం అలా స్పెండ్ చేసేసాను. ఇంకా స్టార్ట్ చేయాలి, ఎందుకంటే చీకటి ఐదు గంటలకి చాలా చీకటిగా ఉంది కాబట్టి ఛార్జింగ్, అక్కడ ఫేస్ వాష్ చేసుకోవడం అనేది అయిపోయింది. ఇంకా తర్వాత అరే మేము ఇక్కడ చేసుకోలేము అనుకునే వాళ్ళకి పెయిడ్ రెస్ట్ రూమ్స్ అనేటివి ఉంటాయి. అంటే ఒక గంటకి థర్టీ రూపీస్ నుంచి ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల వరకు తీసుకొని రైల్వే స్టేషన్ వాళ్ళు, గవర్న సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళే దాన్ని నిర్వహిస్తూ ఉంటారనమాట. అక్కడ A C, bathrooms, C under C C కెమెరాలు అన్నీ చూస్తూ ఉంటారు. మీ లగేజ్ అక్కడ పెట్టుకొని గంటల సేపు నిద్రపోయినా కూడా కంఫర్టబుల్గా ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి కూడా చేసుకోవచ్చు. మీకు చూపించడానికి ట్రై చేశాను, కానీ నేను వెళ్ళినప్పుడు సో ఎర్లీ మార్నింగ్ కదా, నాకు టైం అయిపోతుందని చెప్పేసి అలా వెళ్ళిపోయాను అనమాట. సో ఇక్కడ వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చాలామంది ఉంటారు. మీ లగేజ్ని మీరు జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇది ట్రైన్లో వెళ్ళాలి వెళ్ళాలి అనే విషయాన్ని మాత్రమే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో బస్సులో అయితే ఇంకా మీకు తెలుసు కదా, ఏ బస్సు ఎక్కితే ఇంకా ఎక్కడికి ఎక్కడ దిగాలి అక్కడ దిగాలి అని చెప్పేసి ఇంకా బస్సులో మీకు ఒక ఐడియా ఉంటుంది. సో ట్రైన్లో వెళ్ళినప్పుడు లేదా ఒంటరిగా వెళ్ళినప్పుడు నేను ట్రైన్ జర్నీ మాత్రమే చెప్తున్నాను. సో మనం ఎప్పుడైతే అన్నీ అక్కడ కొంచెం సేపు రెస్ట్ తీసుకొని ఛార్జింగ్ పాయింట్ పెట్టుకునేసి రైల్వే స్టేషన్లో తర్వాత ఎక్సిట్ పాయింట్ అనేది ఒకటి ఉంటుంది. అంటే బయటకు వెళ్ళే దారి ఉంటుంది. మనం ఏ ప్లాట్ఫామ్లో దిగినా సరే బయటకు వెళ్ళే దారి ఉంటుంది. ఆ దారిలో నుంచి మనం బయటకు వెళ్ళడానికి ప్రయత్నించాలి. మనకి దారి తెలిసినా తెలియకపోయినా అటు ఇటు తిరుగుకుంటూ, ఇన్కేస్ మీ దగ్గర చాలా చాలా లగేజ్ ఉందంటే కొంచెం చూసుకొని ఎక్కువ తిరగకుండా జాగ్రత్తగా ఐడెంటిఫై చేసుకొని వెళ్ళండి. లేదు మేము వెళ్ళడానికి సో ఏం లగేజ్ లేదు అంటే మనకి కాళ్ళు ఉన్నాయి కదా నడుద్దాం. మీకు వయసు అయిపోయిన వాళ్ళైతే ఇది ఎక్స్పెరిమెంట్ చేయొద్దు. ఓన్లీ ఇంకొకటి మీ సేఫ్టీ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. మీ మీ చుట్టూ వాళ్ళని కొంచెం గమనిస్తూ ఉండండి. ఎందుకంటే ఎవరు ఎటువైపు నుంచి వచ్చి ఏ అంటే ఏదైనా లగేజ్ లాంటిది మనకు తెలియకుండా తీసుకెళ్ళిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు. సో దీన్ని ఎవరు ఏం చేయలేరు. ఎప్పుడైతే ఈ పెహల్గామ్ దాడి జరిగిందో ఎక్కడ చూసినా పోలీస్ వాళ్ళు తిరుగుతూనే ఉన్నారు, ప్రతి ఒక్కరిని చెక్ చేస్తూనే ఉన్నారు. సో ప్రతిసారి ఇలానే ఉంటుందా అంటే ఉండదు. అక్కడ నుంచి ఎక్సిట్ పాయింట్కి అయితే నడుచుకుంటూ వస్తున్నాను అనమాట. అక్కడ చాలా చాలా బ్యూటిఫుల్గా కనిపించింది కాచిగూడ రైల్వే స్టేషను. చూడండి ఆ స్ట్రక్చర్ అనేది చాలా మంచిగా అనిపించింది నాకు. మీకు చూపించడానికి ట్రై చేస్తాను నేను. ఆ స్ట్రక్చర్ అనేది చాలా మంచిగా ఉంది. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే మనము ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే అవుట్ సైడ్ అనే అవుట్ సైడ్కి వచ్చేసామన్నమాట. ఇంకా చూడండి కొంచెం కొంచెం ఇంకా స్టెప్స్ అవన్నీ వచ్చేసరికి చాలా చాలా మంది అటు పోయేవాళ్ళు ఇటు వచ్చేవాళ్ళు చాలా చాలా మంది అక్కడైతే ఉన్నారు. ఏందక్క అస్సలు పాయింట్కి రాకుండా ఏదేదో చెప్తున్నావంటే కాసేపు ఆగండమ్మా, అసలైన పాయింట్కి వస్తాను. ఇప్పుడు మనము తెలియని ప్రదేశానికి ఎలా వెళ్ళాలి? ఇప్పుడు కాచిగూడ నుంచి నేను ఒక చార్మినార్ దగ్గరికి వెళ్ళాలి. సో ఇప్పుడు నేను ఎలాంటి వెహికల్ని యూస్ చేసుకోవాలి అనుకోవట్లేదు, ఎందుకంటే నేను ఒక కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు మినిమం అంటే టెన్ కిలోమీటర్స్ ఆ సరౌండింగ్స్లో వాక్ చేస్తాను. ఎందుకంటే ఆ ప్రదేశాన్ని కం ఎప్పుడైతే మనం బస్సులో వెళ్తామో ఆ ప్రదేశాన్ని మనం మర్చిపోతాం. ఎందుకంటే అక్కడ టికెట్ తీసుకుంటాం, ఇంకో చో ఇంకో చోట దిగుతాం, అది మెయిన్ రోడ్లో అలా వెళ్తుంది. కానీ మనం ఏ ప్రదేశంలో, నేనైతే ఏ ప్రదేశంలోకి వెళ్ళినా సరే మెయిన్ రోడ్లో, అది కూడా చుట్టుపక్కల ఉన్న ప్రదేశాలను చూడడానికి, ఐడెంటిఫై చేసుకొని గుర్తుపెట్టుకోవడానికి, మెయిన్గా గుర్తుపెట్టుకోవడానికి అక్కడున్న స్పెషలైజేషన్ అంటే ప్రతి ఒక్క ప్రదేశానికి ఒక్కొక్క కేటగిరీ, అంటే ఒక పార్క్ కానీ ఇంకా తెల లేదంటే టెంపుల్స్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ థింగ్స్ అనేటివి ఉంటాయన్నమాట. అవన్నీ గుర్తుపెట్టుకొని అక్కడ టైం స్పెండ్ చేసుకోవడానికి చ అంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తానన్నమాట. దానికోసం నేను ఇప్పుడు ఇక్కడ చూసారా, ఇక్కడ పెయింటింగ్స్ అనేటివి కాచిగూడ రైల్వే స్టేషన్లో చాలా చాలా అందంగా ఉన్నాయి. వీటి కోసం చాలా టాలెంట్ ఉన్న ఆర్టిస్టే వేసినట్లున్నారు. అంటే కలర్ కాంబినేషన్స్ కానీ అంటే చాలా ఇదిగా ఉన్నాయన్నమాట. ఇంకొకటి కాచిగూడ రైల్వే స్టేషన్లో ఎక్సిట్ పాయింట్ దగ్గర, తర్వాత ఇన్సైడ్ పాయింట్ దగ్గర సెక్యూరిటీ పాయింట్ అనేది ఒకటి పెట్టారనమాట. మన లగేజ్ ఏదైనా సరే ఆ సెక్యూరిటీ పాయింట్లో నుంచి అవుట్ సైడ్ రావాలి. ఇన్ కేస్ ఏమైనా బామ్, కొన్ని ఇక్కడ మెన్షన్ చేయొద్దు, సో ఏమైనా వెపన్స్ అంటే హానికరమైన వెపన్స్ ఏమైనా ఉన్నాయేమో అని చెప్పేసి వాళ్ళు సెక్యూరిటీ కోసం. ఇది చాలా చాలా మంచి అయిన మంచి విషయం అనమాట. దీనికి అప్రిషియేట్ చేయాలి. ఇంకో అవుట్ సైడ్ వచ్చామంటే బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా మీకు, అది మెయిన్ ఎంట్రన్స్ పాయింట్ అనమాట కాచిగూడ రైల్వే స్టేషన్కి. సో అవుట్ సైడ్ వచ్చినప్పుడు చాలామంది మనకు రండి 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 మా మా ఆటో ఎక్కండి అని చెప్పేసి ఎక్కడికి ఎక్కడికి అని మనల్ని టార్చర్ పెడతారంటే నమ్మండి, అసలు ఎంత టార్చర్ ఉంటుందంటే అసలు మనల్ని వెళ్ళనియరు. మనం ఏదైనా వీడియో తీసుకోవాలనుకున్నా కూడా ఆపి ఆపి మరీ అడుగుతూ ఉంటారనమాట వీళ్ళు. సో మీరు చూసా ఇక్కడ అవుట్ సైడ్ వచ్చానన్నమాట. చాలా ఆటోలు అయితే ఉన్నాయి, అయినా సరే నేను వెళ్ళాలనుకోవట్లేదు. ఎందుకంటే అక్కడి నుంచి జస్ట్ ఫోర్ కిలోమీటర్సే ఉంది. నాలుగు కిలోమీటర్లు నడవడం అనేది చాలా చిన్న విషయం. సో నాకైతే చాలా చిన్న విషయం, ఎందుకంటే ఒక రోజుకి పది కిలోమీటర్లు పద్దెనిమిది కిలోమీటర్లు నడిచి నేను నాలుగు కిలోమీటర్లు ఒంటరిగా వెళ్ళాలా, అది కూడా పట్టపగలు, ఇంకా చాలా మెయిన్ రోడ్లో, హైవేలో వాకింగ్ పాయింట్ ఉన్నా సరే ఎందుకు ఎక్కాలి అని అనుకున్నాను. కానీ ఇంకొకటి ఆ ప్రదేశాలు చూడాలి కదా, గుర్తుపెట్టుకోవాలి కదా అని అనుకొని సో అలా స్టార్ట్ చేసేసాను అనమాట. ఇక్కడ ఆటో వాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. ఫ్రంట్లో ఒక టెంపుల్ ఉండే, రామ మందిరం.
ఆ రామ మందిరంని వీడియో తీసుకోవడానికి నేను అక్కడ నిలబడ్డాను. సో ఆటో వాళ్ళందరూ వచ్చి ఆగి ఆగి మరి మేడం ఆటో మేడం ఆటో అని అడుగుతూ ఉన్నారు. చూడండి అక్కడ రామ మందిరం చాలా పెద్దగా ఉంది. సో ఎప్పుడైనా వెళ్ళినప్పుడు విజిట్ చేయండి హైదరాబాదు, లేదంటే వెళ్ళలేదంటే ఓకే వదిలేయండి, వెళ్ళినప్పుడు ఖచ్చితంగా వెళ్ళండి అని నేను చెప్తాను. సో ఇన్ కేస్ మీరు చూడాలనుకుంటే చాలా మంచిగా ఉంది రామ మందిరం. ఫ్రంట్లోనే ఉంటుంది కాచిగూడ రైల్వే స్టేషన్లో. ఇంకా అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే నేను గూగుల్ మ్యాప్స్ చూశాను అనమాట. ఒక ఫోను వీడియో రికార్డింగ్ చేసుకుంటే ఇంకొక ఫోన్లో గూగుల్ మ్యాప్స్ చూశాను అనమాట. గూగుల్ మ్యాప్స్ పెట్టుకొని నేను ఎక్కడికైతే వెళ్ళాలనుకుంటున్నానో ఆ పాయింట్ని ఆ స్టార్ట్ అని పెట్టుకునేసి ఇంకా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఫస్ట్లో రాంగ్ అయింది, ఫ్రంట్ టు బ్యాక్ అనేది ఎగ్జాక్ట్గా గూగుల్ మ్యాప్స్ అనేది కరెక్ట్గా ఇవ్వలేదు. తర్వాత స్టార్ట్ అయిపోయిన తర్వాత సో ఎగ్జాక్ట్ పాయింట్కి స్టార్ట్ చేసిన తర్వాత అక్కడైతే మనకి ఫుట్పాత్ అంటే వాకింగ్ ప్లే ఉంటుంది కదా, సో ఆ ఏరియా అయితే లేదు కానీ సో కొంచెం డిస్టెన్స్లో అయితే వెళ్తున్నారు వీళ్ళందరూ కూడా. ఇప్పుడు మీరు చూస్తున్నదంతా కూడా రైల్వే స్టేషన్ నుంచి ముందరకు వచ్చిన తర్వాత ఇంకా వెళ్ళే దారి స్టార్ట్ అయిపోయాను అనమాట. ఇక్కడ చాలా చాలా అర్లీ మార్నింగ్ కాబట్టి చాలా పీస్ఫుల్గా ఉంది. సౌండ్ సౌండ్ పొల్యూషన్ కానీ ఇంకా తర్వాత డస్ట్ పొల్యూషన్ కానీ ఏదీ లేదు. కామ్గా అర్లీ మార్నింగ్ ప్రశాంతంగా ఉంది వాతావరణము. ఇంకా తర్వాత రోడ్స్ అన్నీ సైలెంట్గా ఉన్నాయి, అంటే కొన్ని వెహికల్స్ మాత్రమే వెళ్తున్నాయి అన్నమాట. సో ఇప్పుడు ఈ స్టార్టింగ్ పాయింట్ని మీకు ఫ్రంట్ నుంచి చూపిస్తాను. అక్కడ నుంచి కొంచెం ముందుకి వెళ్ళడానికి ట్రై చేశాను, ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. అక్కడ ఒక ఆంటీ ఊడుస్తుంది కదా, చూడండి మళ్ళీ నవ్వుతుంది. అంటే మనం వెళ్ళే దారిలో ఏదో ఏదో పోగొట్టుకున్నట్లు భయపడుతున్నట్లు అలా వెళ్ళొద్దు. నేను చేసేది సో ఇంకా టైం ల్యాప్స్ పెట్టాను చూడండి. సో అక్కడి నుంచి ప్రతి ఒక్కటి చూపించలేం కదా. సో అలా స్టార్ట్ చేసి మీరు రోడ్డు క్రాస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే రోడ్లో ట్రాఫిక్ పోలీసులు ఉన్నా లేకపోయినా సరే ఎవరు ఎటు నుంచి వస్తారో తెలీదు. సో చాలా జాగ్రత్తగా రోడ్డు క్రాస్ చేయాలి. నేను అలానే చేశాను. సో రోడ్డు క్రాస్ చేసిన తర్వాత ఇక్కడ ఏదో ఒక బ్రిడ్జ్ వచ్చింది. సో గూగుల్లో చూసాను ఇది ఏం బ్రిడ్జ్ అని. ఆ బ్రిడ్జ్ చూస్తే అది మూసీ నది వెళ్ళే ఆ వాటర్ అంతా కూడా మూసీ నది అనమాట, కాలువ అన్నట్టుంది అది. సో ఇక్కడ నుంచి టూ త్రీ బ్రిడ్జెస్ కనిపిస్తున్నాయి. చూడడానికి చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ బ్రిడ్జ్. ఇంకా ఆ రోడ్ ఉంది చూసారా, ఆ రోడ్ మీద కూడా చాలా వెహికల్స్ అనేటివి వెళ్తున్నాయి. ఇంకా అక్కడక్కడ కొన్ని వెహికల్స్ స్టాప్ చేసుకొని ఉన్నాయి. సో మీరు జాగ్రత్త. ఇన్ కేస్ లారీలు ఇట్లాంటివి స్టాప్ చేసుకొని ఉన్నప్పుడు మీరు తెలియని వెళ్ళినప్పుడు మాకు తెలీదు అడ్రస్లు అట్లా అడిగితే వేసుకొని వెళ్ళిపోతారనమాట. చాలా జాగ్రత్తగా ఉండండి, ఎవరిని నమ్మద్దు. ఫస్ట్ ఎవరిని నమ్మద్దు. బేసిక్ ఇన్ఫర్మేషన్ కావాలంటే తీసుకోండి, కానీ ఎవరిని నమ్మి వాళ్ళ దగ్గర వెళ్ళొద్దు. సో అది నేను ఇచ్చే సజెషను. ఇక్కడ చూసారా, మూసీ నది చాలా బ్యూటిఫుల్గా అందంగా అలా పారిపోతూ ఉందన్నమాట. ఇదంతా సబ్బు నీళ్ళు, అంటే ఈ డ్రైనేజ్ వాటర్ ఉంటాయి కదా, సో అవి కూడా అందులో కలుస్తాయి కాబట్టి కొంచెం నురగ అట్లంతా వస్తూ ఉంటుంది. సో నాకు తెలిసి మేబీ ఈ వాటర్ని ఏమైనా రీసైక్లింగ్ చేసి మళ్ళీ యూజ్ రీయూజ్ చేస్తారేమో అని నా డౌటు. నాకు ఎగ్జాక్ట్గా తెలీదు డీటెయిల్స్. ఓకే, నేను కూడా కొత్త కదా ఈ పే ఈ ప్లేస్కి. సో ఇంకా ఇక్కడ చూసారంటే నా బ్యాక్ సైడ్ అంటే నేను కనిపించాలే కదండి ఆ ప్లేస్లో, అందుకని ఆ ప్లేస్ నేను చూపిస్తున్నా. అరే తెలంగాణకి వెళ్ళొచ్చిన తర్వాత తెలంగాణ భాష వచ్చేస్తుంది. లేదమ్మా, మన భాష మనం మాట్లాడుకుందామా. మన భాష అంటే మా నేను మాట్లాడే నా ఆ భాష అన్నమాట. సో అక్కడ కొన్ని స్టిల్స్ వీడియోస్ అయితే తీసేసుకున్నాను. సో తీసేసుకున్న తర్వాత మనం ఇంకా స్టార్ట్ చేయాలి కదా. చూడండి, అటు తిరిగి ఇటు తిరిగి అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి వీడియో తీసుకున్నా. నేనైతే పైనది కిందకి, కిందది పైకి కొన్ని వీడియోస్ అలా వచ్చాయన్నమాట. సో రోడ్ అయితే ఆ బ్రిడ్జ్ మీద ఎర్లీ మార్నింగ్ సూర్యుడు అలా ఉదయిస్తూ ఉంటే నేను అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను. వాటర్ అలా పారి పారుతూ ఉన్నాయి. ప్రశాంతమైన వాతావరణం, ఎంత ప్రశాంతంగా ఉంది అంటే ఆ బిజీ లైఫ్లో ఎవరు ఎంత బిజీగా ఉన్నారో తెలియదు, కానీ నేనైతే చాలా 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 ప్రశాంతంగా ఫీల్ అయ్యాను ఆ టైంకి. సో చూస్తున్నారా, ఇప్పుడు ఆ బ్రిడ్జ్ అయితే క్రాస్ చేశాను అన్నమాట. అక్కడ నుంచి క్రాస్ చేసిన తర్వాత నేను ఒక చి ఇంకొక ఎక్కడ చూసినా రింగ్ రోడ్స్ అంటే ఈ సర్కిల్ రోడ్స్ ఉంటాయి కదా, ఫోర్ వే అక్కడ నుంచి. సో ఇట్లాంటి పాయింట్స్ అనేది చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. సో రోడ్స్ అనేటివి ఇక్కడ చాలా చాలా ఎక్కువ ఉన్నాయి. సో నేను వెళ్ళే దారిలో కనీసం అంటే ఇలాంటివి మూడు నాలుగు వచ్చాయన్నమాట. సో మూడు నాలుగు వచ్చినా సరే చాలా జాగ్రత్తగా అలా వెళ్ళిపోతున్నా. ఇంక తర్వాత అక్కడ మెట్రో మెట్రో ఉంది కదా, అక్కడ పైన బ్రిడ్జ్ కనిపిస్తుందా, అది మెట్రో అనమాట. సో అక్కడ ఆ బ్రిడ్జ్లో నుండి మనకి అటువైపు క్రాస్ చేయాలి. క్రాస్ అక్కడ ఇంకో పిల్ల ఉంది చూసినారా, చిన్న పిల్ల, వాళ్ళ మమ్మీ. ఇప్పుడు చూడండి ఆ పిల్ల అలా చూస్తూనే ఉంది. వాళ్ళ ఫాదర్ వచ్చి వీడియో తీసుకుంటుంటే సో స్మైల్ ఇస్తున్నాడు, వాళ్ళ మదర్ కూడా అట్లనే స్మైల్ ఇస్తుంది. సో జస్ట్ వాళ్ళ అంటే కొంతమంది ఫేసులు చూపించకూడదు కదా, సో అందుకని ఇంకా తను వాళ్ళ ట్రెడిషనల్ డ్రెస్ వేసుకున్నారు. ఇంకా ఇక్కడ నుంచి రోడ్ క్రాస్ చేయాలి. ఇక్కడ చూసారా నా పక్కన వెహికల్స్ అనేటివి స్టాప్ అయ్యి ఉన్నాయి. ఇది ఫ్రంట్కి ఇలా వెళ్ళిపోవాలన్నమాట. ఇలా వెళ్ళిన తర్వాత అరే అక్క ఏదేదో చూపిస్తున్నావు అక్క, అటు ఇటు అటు ఎగ్జాక్ట్గా ఎలా వెళ్ళాలి అలా కాదండి, మీరు ఎగ్జాక్ట్గా మ్యాప్ పెట్టుకోండి, చాలా దారులు ఉంటాయి వెళ్ళడానికి. సో ఇది ఇక్కడ చూసారా ఆయన ఎలా క్రాస్ చేస్తున్నాడు. సో ఇలా వెళ్ళడం చాలా తప్పు. సో ఎప్పుడు ఏదైనా జరగచ్చు. మీ ఇంట్లో చాలామంది మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు. అందుకే సిటీస్కి వెళ్ళినప్పుడు దయచేసి జాగ్రత్తగా వెళ్ళండి. ఇన్ కేస్ ఆయన వాక్ నడుచుకుంటూ వెళ్ళినా సరే, వెహికల్లో వెళ్ళినా సరే కాసేపు ఆగండి, ఏమవుతుంది? మిమ్మల్ని నమ్ముకొని చాలామంది మీ ఇంట్లో ఉంటారు కదా. సో వాళ్ళ కోసం చాలా జాగ్రత్తగా మీ ప్రయాణం అనేది మంచిగా ఉండి మీరు ఆరోగ్యంగా ఉంటే మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా చాలా ఆరోగ్యంగా ఉంటారు. ఓకే, చూసారా ఎక్కడ చూసినా అర్లీ మార్నింగ్ చెత్త కుప్పలే కనిపిస్తున్నాయి ఇక్కడ. వాతావరణం ప్రశాంతంగా ఉన్నా సరే పొల్యూషన్ అనేది ఉంది. ఎందుకంటే ఇక్కడ చాలా చాలా వెహికల్స్ అనేటివి మెయింటెనెన్స్ అనేది తక్కువ అన్నమాట. చాలా అంటే ఎంత గవర్నమెంట్ అనేది కంప్లైంట్లు ఇచ్చినా ఫైన్లు వేసినా సరే మెయింటెనెన్స్ అనేది చాలా చాలా తక్కువ ఉంటుంది. సో అందుకే ఈ పొల్యూషన్ అనేది ఉంటుంది. ఇంకా ఎక్కువ వెహికల్స్ వస్తాయి కాబట్టి దుమ్ము ధూళి, ఇంకా తర్వాత వెహికల్స్ నుంచి వచ్చే పొగ ఇవన్నీ ఉంటాయన్నమాట. సో మనం ఇప్పుడు ఇలా వాక్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎక్కడి వరకు వెళ్ళాలి, ఎటు వెళ్తున్నావు, అసలు నీకేమైనా తెలుస్తుందా, బ్రెయిన్ ఉందా అని అనుకోవచ్చు. అలా ఏం కాదు, నాకు ఒక క్లారిటీ ఉంది నేను ఎటు వెళ్తున్నానని. సో మీకు ఆ పాయింట్కి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మీరే రియలైజ్ అవుతారు, అరే ఈ అమ్మాయికి ఈ అమ్మాయి చెప్పింది కరెక్టే అని. సో మనం ఎప్పుడైనా తెలియని ప్రదేశానికి వెళ్ళినప్పుడు మనము కరెక్ట్గా స్టార్టింగ్ పాయింట్లోనే ఇన్ కేస్ మనం ఒక క్లారిటీకి రావాలి. సో మనం ఎక్కడికి వెళ్తున్నాము, ఏ రూట్లో వెళ్ళాలి, ఇన్ కేస్ రూట్ మిస్ అయిపోతే మనం ఏం చేయాలి సో అనే ఒక క్లారిటీ పెట్టుకోండి. చిన్న సందుల్లో గొంతుల్లో దయచేసి వెళ్ళొద్దు. ఎందుకంటే ఎప్పుడు ఏ టైము ప్రతి టైము మనదే కాదు కదా. సో సందుల్లో గొంతుల్లో వెళ్ళినప్పుడు అబ్జర్వేషన్ అనేది చాలా తక్కువ ఉంటుంది. అందుకే ఇది జైన మందిరం అన్నమాట. జైన మందిరం, సిక్కులు ఉంటారు కదా, సిక్ వాళ్ళు ఇక్కడ మీకు సింగపూర్లో అయితే నిత్య అన్నదానం ఉంటుంది. సో ఎవరైతే వెళ్తారో అన్నం తినడానికి వెళ్తారనమాట. ఇక్కడికి వెళ్ళినప్పుడు ఆడవాళ్ళైతే నెత్తిన పరదా వేసుకొని వెళ్ళ పరదా అంటే ఒక క్లాత్ లాంటిది, శారీనే కప్పుకొని వెళ్ళాలి. ఈవెన్ జెంట్స్ కూడా వెళ్ళాలి. సో అక్కడ రూల్ అనమాట. అక్కడికి వెళ్తే మనకి కడుపు నిండా అన్నం తిని పెట్టి పంపిస్తారు వాళ్ళు.
సో ఇది చాలా మంచి విషయం అన్నమాట. ఇక్కడ చూసారా చెత్త అనేది ఎటు చూసినా. సో మనకేందంటే డిసిప్లిన్ తక్కువ అన్నమాట. ఈవెన్ నువ్వైనా సరే నేనైనా సరే, సో మనం వేరే కంట్రీస్కి వెళ్ళినప్పుడు చెత్త జోబీలో పెట్టుకొని ఇంకా తర్వాత బ్యాగ్లో పెట్టుకొని కరెక్ట్ పాయింట్లో డ్రాప్ చేస్తాం. ఎందుకంటే ఎక్కడ చూసినా సీసీ కెమెరాలు ఉంటాయి, ఎక్కడ పడేస్తే ఎక్కడ పడితే అక్కడ పడేస్తే ఫైన్ వేస్తారు వాళ్ళు మనకు తెలియకుండానే వీసా మీద అని చెప్పేసి ఒక భయం ఉంటుంది. ఇక్కడ అలా కాదు కదా, ఎవరైనా వేయచ్చు, ఎవరైనా ఏదైనా చేయొచ్చు. సో ఎవరు పట్టించుకుంటారులే అనేసి ఒక ధీమా అనమాట. సో గవర్నమెంట్ కానీ పోలీసులు కానీ వాళ్ళకి ఎంత చేతనైతే అది చేస్తారు, కానీ సెల్ఫ్ డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో మనం సెల్ఫ్ డిసిప్లిన్ లేకపోతే మనల్ని ఎవ్వరూ బాగు చేయలేరు, మనము బాగుపడలేము, తర్వాత మన దేశం కూడా బాగుపడదు. సో ఇది మనం గుర్తుపెట్టుకుంటే చాలా చాలా విషయాలు అనేటివి ఆటోమేటిక్గా సాల్వ్ అయిపోతాయి, కంట్రీ ఎక్కడికో వెళ్ళిపోతుంది అనమాట. సో ఇక్కడ చెత్త అనేది అలా ఉండిపోయింది. ఇంకా తర్వాత అక్కడ ఒక టెంపుల్, మైసమ్మ టెంపుల్ ఉందన్నమాట. చెప్తుంటారు కదా మైసమ్మ టెంపుల్ అని చెప్పేసి అక్కడ ఉంది. సో తర్వాత అక్కడ నుంచి అక్కడికి నుంచి ఒక పార్క్కి వెళ్ళాను నేను, ఎందుకంటే చాలాసేపు నడిచాను కదా. సో అది కాక ఎర్లీ మార్నింగ్, సో ఏమైనా తినాలి, సో దానికోసం ఒక పార్క్కి వెళ్ళాను. ఆ పార్క్లో ఏమంటే చిన్న చిన్న ఏదో చెట్లు మొలిసాయి, దాని మీద రూఫ్ మీద చిన్న చిన్న మొక్కలు, ఆ మొక్కలకి వేర్లు వచ్చేసి ప్లాస్టింగ్ ఉంటుంది కదా కింద రూఫ్ది, అది పడిపోయిందనమాట. ఇంకా తర్వాత అక్కడ కొన్ని షార్ట్స్ తీసుకున్నాను. ఇంకా అక్కడ ఒక అక్కని మీట్ అయ్యాను. So she's she's her heart is so beautiful. అంటే అంటే మనిషి అందంగా ఉన్నాడని కంటే మనస్సు అందంగా ఉంది, మనస్సు అందంగా ఉంది మనిషికి ఇది చాలా అవసరం అండి. సో అందుకే తనైతే అక్కడ స్టోరీ నేను ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను చూడండి. ఆ అక్క అందులో ఇద్దరు పనిచేస్తారు. ఆ అక్క ఏమంటే తనకి పిల్లలు ఉన్నారు, తర్వాత రెండు జాబులు చేస్తారు. సో ఇది పార్ట్ టైం జాబులు అనమాట. ఇక్కడ త్రీ అవర్స్ వర్క్ చేస్తారు, తర్వాత తన జాబ్ తను చూసుకుంటుంది. తనకి ఒక పదివేలు శాలరీ వస్తుందంట అక్కడ వర్క్ చేసినందుకు. ఇంకా తర్వాత చుట్టూ ఉంటారు కదా, ఆ చుట్టూ ఉన్న వాళ్ళల్లో ఒక అతనికి మూగ అతను, తనకి జాబ్ ఇవ్వడానికి చాలామంది నిరాకరిస్తుంటే ఈ అక్క తనకు వచ్చే శాలరీలో మూడు వేలు ఇచ్చి తనని ఆ అంకల్ని పనిలో పెట్టుకున్నారంట. ఎవరైనా అలా చేస్తారా? మనకు వచ్చిన కాడికి ఖర్చులు ఎక్కువ ఉన్నాయి, రెంట్ ఇంత పే చేయాలి, అంత పే చేయాలి, సో ఇంకా ఎంతైనా కష్టపడి పని చేసుకొని కొంచెం దాచుకున్నాం అనే వాళ్ళు ఉంటారు. కానీ ఇలా తనకు వచ్చే శాలరీలో ఇంకా మూడు వేలు పక్కన వాళ్ళకి ఇచ్చి పని అంటే చెయ్యొచ్చు, తను పని చేయించుకుండొచ్చు, కానీ ఆ మంచి మనసు అయితే ఉండదు కదా. ఆ అక్క చెప్పారు నాకు. సో ఆ వీడియో చూడండి, నేను పెట్టాను. సో ఎదురుగా ఒక పార్క్ ఉంది, ఆ పార్క్ వెళ్ళమని చెప్పారు. సో ఆ పార్క్ని అయితే నేను మీకు చూపిస్తాను, ఓకేనా? ఇది పార్ట్ వన్ అండి. పార్ట్ టూ మీకు నేను త్వరలోనే వస్తుంది. ఈ వీడియో చూసినందుకు thank you. Subscribe చేసుకోండి, తర్వాత లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి విషయాలు మీతో నేను.